మాదిగ బిడ్డని అనుకున్నప్పుడు ముందుకు రండి, మాదిగ బిడ్డగా ముందుకెళ్ళండి, ఇంకా నలుగురు తీసుకురండి, ఎట్లా చేద్దాం కార్యాచరణ రండి, తీసుకురండి, ఆ అంశం తీసుకురండి. కానీ నాకు బండ్లు పెట్టండి, డబ్బులు ఇవ్వండి, నాకు ప్రేమతో పులిహోరలు ఇస్తారు, నీళ్ళు పెడతారు, ఇంకోటి పెడతారు, ఇంకోటి పెడతారు. మనం మర్చిపోవాలి, మనకి ఎక్స్ట్రా వస్తుంది అది. దాన్ని మనం ముందు దాన్ని బేర్ చేసుకోవద్దు, అవసరం లేదు. ముందుకు ఈ అంశం తీసుకురావాలి. నిన్న మొన్న చూస్తున్నాం, ఎక్కడ లేనట్టు వాళ్ళు ఫోన్లల్లా, వాట్సాప్లల్లా, పేపర్లల్లా, ర్యాలీలల్లా కనబడ్డారు. మనం అంతా రోజు కనబడ్డ ఐక్యంగా ఉండిపోవడానికి రీజన్ ఏంటి అని అర్థమైతే ముందుకు పోయి ఐక్యంగా తీసుకురండి. పెద్దలు ఎవరైతే ఉన్నారో దాన్ని ముందు లీడ్ చేసి, నాకు తెలిసినటువంటి అంశం నేనేం చెప్తానంటే, ఏ మండలాల్లోనో పెద్దగా ఉన్నటువంటి ఆ పరిచయం ఉన్నటువంటి వాళ్ళని ముందుకు తీసుకురండి. ఆ అంశాలను వాళ్ళతోటి ఆ మండలంలో ఉన్నటువంటి వాళ్ళకి సర్క్యులేట్ చేయండి. అంశం మిత్రుడు చెప్పినట్టు ఇదో పెద్ద గ్రూప్ చేద్దాం, అదొకటి MRPS అనేటువంటి ఏర్పాటు. ప్రతి పార్టీలో ఉండి ఆ పార్టీకి అనగారినటువంటి సేవలు చేస్తా ఉన్నారే, కానీ మన జాతులకు సేవ చేయడానికి ఎందుకు ఎంతకొస్తున్నారని అర్థమైతే లేదు. మేము ఎందుకు చప్పాలు కొడుతున్నాం అంటే, మందకృష్ణ అప్పుడు 2 సార్లు మేము ఆదరించాం. అంటే మాకు ఉన్నటువంటి